హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వచ్చేసి అయితే నేను శారీస్ అయితే చూపించట్లేదు. బట్ మనకి అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ట్రెండింగ్ అయితే ఇప్పుడు హాఫ్ శారీస్ చాలా నడుస్తున్నాయి కదండి. హాఫ్ శారీస్ కానివ్వండి, లెహంగాస్ కానివ్వండి, చాలా రన్నింగ్లో అయితే ఉందండి. ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. బట్ ఎవరైనా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకైతే ఫ్యాబ్రిక్కి తగ్గట్టు మనకి దుపటాస్ అయితే దొరకట్లేదండి. కలర్ కాంబినేషన్స్ దుపటాస్ అయితే దొరకట్లేదు. బట్ దుపటాస్ అయితే చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. బట్ నేను ఈరోజు కలెక్షన్ వచ్చేసి అయితే హాఫ్ శారీ దుపట్టా, లెహంగా మీదకైనా హాఫ్ శారీ మీదకైనా కూడా ఈ దుపటాస్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి తప్పకుండా, ఓకేనా? బట్ దుపటాస్ అయితే చూపిస్తాను, చాలా బాగుంటాయండి. కట్ వర్క్ దుపటాస్ ఇవి వచ్చేసి అయితే కట్ వర్క్ దుపట్టా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, మంచి షైనింగ్లో కూడా ఉంటుంది. బట్ ఫోర్ సైడ్స్ దుపట్టా అయితే వస్తుందండి. ఇది ఫోర్ సైడ్స్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. మంచి షైనింగ్లో అయితే ఉంటుందండి. క్లాత్ వచ్చేసి అయితే ఇది జార్జెట్ కాకుండా మష్రూమ్ మష్రూమ్ సిల్క్స్ అని చాలా బాగుంటుంది క్లాత్ క్లాత్ వచ్చేసి అయితే. మీకు ఇందులో వచ్చేసి అయితే మీకు ఇందులో ఇలా చూడండి, దుప్పటాకైతే ఇలా ఫోర్ సైడ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఇలా cut work four sides design అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి మనకు సిల్వరే కాకుండా గోల్డ్ షేడ్లో కూడా దొరుకుతుందండి. ఇది వచ్చేసి అయితే సిల్వర్ ప్రింట్ ఇలా వచ్చింది కదా, సిల్వర్ జరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది కదా. ఇలా కాకుండా మనకి గోల్డ్ థ్రెడ్ వర్క్ కూడా ఇందులో అయితే వస్తుందండి. అంటే మీకు ఒకవేళ ఫ్యాబ్రిక్ వచ్చేసి గోల్డ్ ఫ్యాబ్రిక్ అయితే గోల్డ్ గోల్డ్లో తీసుకోవాలి, సిల్వర్ ఫ్యాబ్రిక్ అయితేనేమో సిల్వర్లో తీసుకోవాలి కదా. అలా టూ టైప్స్ అయితే మన దగ్గరే ఉన్నాయండి. బట్ దుప్పటా వచ్చేసి అయితే మనకి టూ అండ్ హాఫ్ అయితే దుప్పటా వస్తుందండి. రెండు మీటర్లన్నర దుప్పటా వస్తుంది. ఇది చాలా అంటే పెద్దగా ఉంటుందండి, మంచి షైనింగ్లో ఉంటుంది. ఫోర్ సైడ్స్ ఉంటుంది దుప్పటా కూడా, ఫోర్ సైడ్స్ అయితే ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగుందో. ఇందులో మీకు ఆల్ కలర్స్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడండి దుప్పటాస్ అయితే, మంచి షైనింగ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను, డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది రెడ్ కలర్ అండి, గోల్డ్లో ఉన్నాయి, సిల్వర్లో ఉన్నాయి, రెండు కూడా చూపిస్తాను చూడండి. కాస్ట్ వచ్చేసి అయితే మీకు దీని కాస్ట్ వచ్చేసి అయితే మీకు సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెష్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఉందండి. ఇలా చూడండి, మంచి డార్క్ ఇట్లా పర్పుల్ కలర్లో ఇట్లా చూసారా ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది చూసారా.
ఇదైతే ఏ కలర్ కాంబినేషన్కి అయినా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుందండి. కేవలం సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదైతే రెడ్ కలర్లో గోల్డ్ అండి. ఇది గోల్డ్ కలర్ వచ్చింది చూసారా, ఇందాక వచ్చింది సిల్వర్ కలర్, ఇది వచ్చేసి గోల్డ్. మీకు టూ ఇన్ వన్ ఏ కలర్ కా అంటే సిల్వర్లో కావాలంటే సిల్వర్లో ఉంటుంది, గోల్డ్లో కావాలంటే గోల్డ్లో కూడా ఉంటుంది. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి అయితే గోల్డ్ దుప్పట, గోల్డ్ బార్డర్ వస్తే వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా మ్యాచింగ్ కావాలంటే నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా చూడండి, మంచి మెరూన్ కలర్, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఆల్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి, గ్రాండ్గా ఉంటున్నాయి. దుప్పట అయితే చాలా గ్రాండ్ లుకింగ్ అయితే ఉంటుందండి. ఇలా వస్తుంది. టూ సైడ్స్ దుప్పటా కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉందండి. మీకు టూ సైడ్స్ దుప్పటా కూడా అవైలబుల్లో ఉంది. అందులో కూడా మీకు కావాలంటే ఏ కలర్ కావాలన్నా కూడా టూ సైడ్స్ దుప్పటా వచ్చేసి అయితే మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. రాయల్ బ్లూ కలర్, మంచి royal blue colour, two sides dupatta కూడా అవైలబుల్లో ఉంది. అది వచ్చేసి అయితే మనకి కాస్ట్ తక్కువ ఉంటుంది. ఫోర్ సైడ్స్ దుప్పటా అయితే మీకు ఇది జార్జెట్ దుప్పటా అయితే కాదండి, మంచి మష్రూమ్ సిల్క్ అంటారు కదండి, ఆ క్లాత్లో వచ్చేస్తుంది. ఇది బాగుంటుంది నిజంగా. ఇలా సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఇలా ఉంటుంది. గోల్డ్ అండి, గోల్డ్ అయితే ప్రతి దానికి మ్యాచ్ అవుతుంది. Gold six fifty plus shipping. చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఆల్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో ఉన్నాయండి. నేనైతే ఇప్పుడైతే కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇదైతే సిల్వర్లో అండి, సిల్వర్ దుప్పటా. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్. ఇలా చూడండి ఎంత బాగున్నాయి తెలుసా దుప్పటాస్ అయితే. చూడండి, చూసారా, మంచి పర్పుల్ కలర్. ఇది గోల్డ్ కలర్లో ఫోర్ సైడ్స్ దుప్పటా. ఇది కూడా ఫోర్ సైడ్స్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది. మన మనకి దుప్పటాకు వచ్చేసి ఈ గోల్డ్ ప్రింట్లో వచ్చిందైతే ఇలా మనకి దుప్పటా టోటల్గా చిన్న చిన్న బూటాస్ కూడా వస్తుందండి. ఇలా చిన్న చిన్న బూటా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది దుప్పటా అయితే. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి డార్క్ రామా గ్రీన్ అండి. Dark Rama green, four sides dupatta, silver print. ఓకేనా, ఎక్సలెంట్గా ఉందండి దుప్పటాస్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్ నిజంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి maroon colour, maroon colour dupatta. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా కట్ వర్క్ దుప్పటాస్ అంటారు కదండి వీటిని. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్ కలర్, మంచి వాయిలెట్ కలర్ ఎంత బాగుంది చూడండి. వాయిలెట్ కలర్ కూడా డిజైన్ కూడా ఎంత బాగుంది చూసారా. మీకు ఎన్ని దుప్పటాస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ టూ టూస్ కావాలన్నా, త్రీ కావాలన్నా, ఫోర్ కావాలన్నా కూడా సింగిల్ కలర్లో కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. బట్ నేనైతే ఇప్పుడు మీకు సింగిల్ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. త్రీ ఫోర్ కలర్స్ అంటే సింగిల్ కలర్ టూ త్రీ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా కలర్స్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. మీకు ఎవరికైనా కావాలంటే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.